వంశీ శరత్చంద్రాన్ని పొడిచేయడంతో శరత్చంద్ర రక్తపు మడుగులో పడి ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర దగ్గరికి భూమి వస్తుంది. నాన్న నాన్న అంటూ శరత్చంద్రని పిలుస్తూ తన కడుపులో గుచ్చుకొని ఉన్న బీరు సీసాని బయటకు తీస్తుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. Take care of the bottle అని చెప్పి ఆ అమ్మాయి హత్య చేసింది, వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో భూమి, సార్ ఆయన మా నాన్న సార్, ఆయనని నేనెందుకు చంపాలనుకుంటానని చెప్పి భూమి అంటూ ఉంటే అక్కడ పనిచేస్తున్న వ్యక్తితో పోలీస్ ఆఫీసర్ ఈ అమ్మాయి నిజంగా ఆయన కూతురు అని చెప్పి అంటూ ఉంటాడు. సొంత కూతురు కాదు సార్, కానీ సొంత కూతురులాగా చూసుకునేవారు, ఈరోజే ఇంట్లో నుండి బయటకు పంపించేశారని చెప్పి అతను అంటూ ఉంటే, అయితే బయటకు పంపించారన్న కోపంతో ఆ అమ్మాయి పొడి చేసి ఉంటుంది. ఆ బాటిల్ మీద ఈ అమ్మాయి వేలు ముద్రలు ఉంటాయి కాబట్టి ఈ అమ్మాయి ఖచ్చితంగా కోపంలో హత్య చేసిందని చెప్పి ఇన్స్పెక్టర్ ఈ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి కానిస్టేబుళ్లకు చెబుతూ ఉంటే, ఇక అప్పుడు కానిస్టేబుల్ భూమి దగ్గరికి వచ్చి తన చేతికి బేడీలు వేసి లాక్కుపోతూ ఉంటారు. నాన్న నాన్న అని చెప్పి భూమి శరత్చంద్ర వైపు చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా పోలీసులు భూమిని అయితే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ భూమిని ఏ విధంగా కాపాడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.